అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ రాళ్ళు రత్నాలు, రచించిన వారు పెద్దిబొట్ల సుబ్బరామయ్య గారు. ఇప్పుడెలా ఉన్నానో చెప్పండి అంటూ దగ్గరకొచ్చిందామె. నవ్వులు చిందే ముఖం, సొట్టలు పడుతున్న బుగ్గలు, ఇన్ని హంగులతో శ్రీదేవి కుందనపు బొమ్మలా కుమారస్వామి ఎదురుగా నిలబడింది. శంఖం లాంటి తన మెడవంపుల్లో తలతలలాడుతూ ఉంది ఒక కంఠహారం. మరొక రెండు పేటల సైకిల్ గొలుసు ఆమె వక్షస్థలాన్ని అంటిపెట్టుకునుంది. ఈ నగలతో ఆనాడు మరింత శోభాయమానంగా మనోహరంగా ఉన్న భార్యాకృతిని చూసి కుమారస్వామి ముగ్ధుడైపోయాడు. కాని అతను ఎందుచేతనో బాధతో విచారంగా తలదించుకున్నాడు. శ్రీదేవి అతని గడ్డాన్ని మునువేళ్లతో పట్టుకొని పైకెత్తుతూ గోముగా, చూశారు, మీరలా తలదించుకుంటే నాకెంత బాధగా ఉంటుందో ఆలోచించారా అంది. తర్వాత అతని పక్కనే కూర్చొని అతని తలని ఒళ్ళోకి తీసుకుంటూ, ఇవి గిల్టు నగలనే కదూ మీ బాధ, మరేం చేయగలం చెప్పండి, వీటికే 25 రూపాయలు ధారపోశాం. అన్నయ్య పెళ్ళి ఇలా అర్ధాంతరంగా వచ్చింది కాబట్టి గాని, లేకపోతే ఇవి దండగే. ఎందుకివి? ఇలా చూడండి, నేను కలిపి పెడతానట, మీరేమో వేలు కొరక్కుండా తినాలట అంది. అతను లేచి కూర్చున్నాడు. శ్రీదేవి నీళ్లు తోడేందుకు పెరట్లోకి వెళ్ళింది. కుమారస్వామి ఒకసారి నిట్టూర్చి అలాగే పరధ్యానంగా కూర్చున్నాడు. పిచ్చి శ్రీదేవి కాపురానికొచ్చి 4 ఏళ్లైనా ఒంటి మీద చిన్న మెత్తు నగైనా లేకుండా అలాగే ఉంది. పెళ్లిలో ఆమె తండ్రి కూడా ఆమెకి నగలేమీ పెట్టలేదు. 2 జతల గాజులు మాత్రం ఉంటే తనకు ఉద్యోగం లేనన్ని నాళ్ళు గడవటం కోసం వాటిని అమ్ముకోవలసి వచ్చింది. శ్రీదేవి తండ్రికి పెద్ద ఆడపిల్లల మీద ఉన్న మక్కువ అందరికన్నా చిన్నదైన శ్రీదేవి మీద లేదు. పుట్టగానే తల్లిని చంపిందని మాటి మాటికి తిడుతూ ఉంటాడు. ఆమె పట్ల అసహ్య భావాన్ని పెంచుకున్నాడాయన. వెదికి వెతికి కుమారస్వామి వంటి చదువు సంపాదన లేని అసమర్థుడికి అంటగట్టి తన బాధ్యత వదిలిపోయింది అనుకున్నాడు. కుమారస్వామికి బంగారు దుకాణాల మధ్య ఉన్న ధర్మకాటా దగ్గర ఉద్యోగం. ఉదయం 9 గంటల నుంచి రాత్రి 8 గంటల దాకా. పెళ్లిళ్ళ రోజులైతే మరి కాస్త పొద్దుపోయేదాకా ఉంటాడు. ధర్మకాటా ముందే కూర్చుని ఉండాలి. వెండివి బంగారువి ఎన్నో రకాల వస్తువులు ఎంతో విలువగలవి తూకం కోసం అతని దగ్గరకు వస్తాయి. అన్నింటినీ చిన్న పెద్ద అని లేకుండా ఓపిగ్గా వెంట్రుక వాసైనా తేడా లేకుండా సున్నితపు త్రాసులో ఉంచి తూచి పంపిస్తాడు కుమారస్వామి. శ్రీదేవి లోపల నుంచొస్తూ, ఇంకా అలాగే కూర్చున్నారా, లేవండి అంది. కుమారస్వామి లేచి పెరట్లోకి వెళ్ళాడు. భార్య పక్కనే నిలబడి చెంబుతో నీళ్లు అందిస్తూ ఉండగా స్నానం చేశాడు. తర్వాత ఒళ్ళు తుడుచుకొని లుంగీ చుట్టుకొని భోజనానికి కూర్చున్నాడు.
అతని ముందు పింగాణీ కంచంలో అన్నము పచ్చడి ఉన్నాయి. శ్రీదేవి కంచం దగ్గరికి లాక్కొని కలిపి ముద్దలు పెడుతూ ఉంటే ఆ పచ్చడి మెతుకులే అమృతంలా కనిపించాయి. కుమారస్వామి తిండి ముగించి పెరట్లో మంచం వాల్చుకుని పడుకున్నాడు. తర్వాత దాదాపు 10 నిమిషాల్లో శ్రీదేవి కూడా పనంతా ముగించుకుని తలుపులన్నీ వేసి వచ్చింది. కుమారస్వామి పడుకునున్న మంచం పక్కనే చాపపరుచుకుని కూర్చుంటూ, ఏమండి, వీటికి అసలు బంగారు నగలకి ఏమీ తేడా ఉన్నట్టే కనపడదు కదా అని అడిగింది. కుమారస్వామి నవ్వి, భలే దానివే, అనుభవం ఉన్న వాళ్ళకి మొదటి చూపులోనే తెలిసిపోతుంది. ఏమీ తెలియని వాళ్ళకి దాని అసలు సంగతి తెలియటం కష్టమే అన్నాడు. ఆ, రేపు పెళ్లిలో బయటపడకుండా ఉంటే చాలు అంది పడుకుంటూ. ఆమె తర్వాత కొద్ది నిమిషాల్లోనే నిద్రపోయింది. కుమారస్వామి వెన్నెల్లో చంద్రబింబంలాగా ఉన్న భార్య ముఖాన్ని చూస్తూ అలాగే పడుకున్నాడు. అతనికి దాదాపు 15 రోజుల కిందట జరిగిన విషయం గుర్తొచ్చింది. వాళ్ళున్న ఇంటికి ఉత్తర దిశగా మేడలో జడ్జిగారు ఒకాయన ఉన్నాడు. ఆయన భార్యకి నగలంటే విపరీతమైన అభిమానం. పిల్లలేమో లేరు. లంకంతా ఆ ఇంట్లో భార్యాభర్తలిద్దరే ఉండేవాళ్ళు. భర్త భోజనం చేసి కోర్టుకు వెళ్ళిపోయిన తర్వాత ఆమెకేమీ తోచేది కాదు. ఒక్కోసారి బంగారు దుకాణాలు చూసొద్దామని బుద్ధి పుట్టగానే నౌకర్ని కేకవేసి కారు సిద్ధం చేయమని చెప్పేది. చేతికందినంత డబ్బందుకొని బజారుకు వెళ్ళిపోయేది. తమ ఇంటి పక్కన చిన్న పూరింట్లో ఉన్న కుమారస్వామి దంపతులంటే చెప్పలేని అభిమానం. కొత్తగా బదిలీ అయ్యి ఆ ఇంట్లోకి దిగినప్పుడే ఆమెని పక్క ఇంటి పెరట్లో కలనేత రంగు చీర కట్టుకుని లేడి కళ్ళతో అమాయకమైన చూపులతో తన వైపు చూస్తున్న శ్రీదేవి ఆకర్షించింది. తర్వాత చాలాసార్లు మధ్యాహ్నం పూట ఏమీ తోచినప్పుడు వాళ్ళిద్దరూ పెరటి గోడ పక్కన చెట్టు నీడలో నిలబడి కబుర్లు చెప్పుకునేవాళ్ళు. శ్రీదేవికి ఆమెను చూస్తే ఆశ్చర్యంగా ఉండేది. ఆమె దగదగలాడే రాళ్ల ఆభరణాలు కొన్నాళ్ళు, తలతలలాడే కేవలం బంగారు వస్తువులు కొన్నాళ్ళు ధరించేది. మొత్తానికి అన్నీ కళ్ళు జిగేలుమనిపించేలా ఉండేవి. ఒకనాడు సాయంకాలం జడ్జిగారి భార్య పెరటిగోడ మీద నుంచి శ్రీదేవిని పిలిచి, నేనిప్పుడే బంగారు దుకాణానికి వెళ్ళొస్తున్నాను. మా వారికి ఒక ఉంగరం కొందామని వెళ్ళానులే. మీ ఆయన తూకం వేసే చోట కూర్చొనున్నాడు. అతనికి అక్కడ ఉద్యోగమా అని అడిగింది. శ్రీదేవి నుదురు మీద పడుతున్న జుట్టుని పైకి తోసుకుంటూ, అవునట, నేనెప్పుడూ అక్కడికి వెళ్ళలేదు అంది. జడ్జిగారి భార్య నవ్వి, భలే పిల్లవే నువ్వు. రేపు నేను మళ్ళీ వెళ్తున్నాను. మా వారికి ఆ ఉంగరం నచ్చలేదు. దాన్ని మార్చి మరొకటి తీసుకురావాలి. రేపు నువ్వు కూడా రా నాతో పాటు అంది. శ్రీదేవి అప్పుడేమీ మాట్లాడలేదు గాని రాత్రి కుమారస్వామి భోజనం చేస్తూ ఉండగా అతని అనుమతి లేకుండా వెళ్ళడం ఎలాగా అని సందేహించింది. అమ్మో, అలా చేస్తే ఆయనకి కోపం కూడా రావచ్చు. అందువల్ల బయలుదేరే సమయానికి రాను పొమ్మంటే సరిపోతుంది అని అనుకుంది.
కాని మర్నాడు మధ్యాహ్నం ఎండ పూర్తిగా పోకముందే జడ్జిగారి భార్య జరజరామని శబ్దం చేసే పట్టుచీర కట్టుకొని ముస్తాబై వచ్చి, ఏం పిల్ల, ఇంకా ఏం చేస్తున్నావు? త్వరగా బయలుదేరు, కారు కూడా సిద్ధంగా ఉంది అంది. శ్రీదేవి చాప వేయబోయింది. ఆమె వారించి, ఇప్పుడు చాపలెందుకు పరుస్తావు? త్వరగా చీర మార్చుకుని బయలుదేరు అంది. శ్రీదేవి అనుమానిస్తూ, అది ఇప్పుడు నేను కూడా ఎందుకు పిన్నిగారు, మీరు వెళ్ళి రారాదు, పైగా మా వారికి ఏమీ చెప్పలేదు కూడా అంది. అయ్యో, అదా నీ భయం, ఏం పర్వాలేదులే, ఆ అబ్బాయి ఏమీ కర్కోటకుడు కాదు, పద పద కానివ్వు అని తొందర చేసింది. శ్రీదేవికి తప్పలేదు. ఆమె లోపలికి వెళ్ళి తాను కట్టుకునున్న చీరనే మళ్ళీ సరిగ్గా కట్టుకొని ముందు గదిలోకి వచ్చింది. ఆ పూరింటికి నాలుగు మూలలు చూస్తూ కూర్చున్న జడ్జిగారి భార్య శ్రీదేవి వైపు జాలి కలిసిన చూపులతో చిత్రంగా చూసి లేచి బయలుదేరింది. ఇద్దరూ కారులో బంగారు దుకాణాలకు వెళ్లారు. ఒక పెద్ద దుకాణం ముందు కారు ఆగగానే ఇద్దరూ దిగి ఒక వ్యక్తి దోవ చూపిస్తూ ఉండగా లోపలికి నడిచారు. అది చాలా పెద్ద దుకాణం. అద్దాల షోకేసులలో రకరకాలైన నగలున్నాయి. ఒకవైపు వెండి వస్తువులున్నాయి. హాల్లో ఎటు చూసినా తలతలలే. చూసేందుకు రెండు కళ్ళు చాలటం లేదు. వాళ్ళు జడ్జిగారి భార్య రాగానే ఎంతో గౌరవంగా భక్తి శ్రద్ధలతో ప్రవర్తించారు. ఆమె కిందటి రోజు కొన్న ఉంగరం తన భర్తకు నచ్చలేదని చెప్పి మిగిలిన రకాలు కూడా చూపించమంది. ఆ మాట నోటి నుంచి రావటమే ఆలస్యం, డజన్ల కొద్దీ ఉంగరాలున్న పెట్టెలు లెక్కలేనన్ని వారి ముందు ఉంచబడ్డాయి. శ్రీదేవి కళ్ళు చెదిరిపోయాయి. అన్ని ఉంగరాలు ధగధగలాడుతూ అద్భుతంగా ఉన్నాయి. అన్నీ నిగనిగలాడుతూ కాంతులీనుతూ ఉన్నాయి. వాటిలో ఒక్క ఉంగరాన్ని ఎంచుకోవటం అంటే చాలా కష్టమే మరి. జడ్జిగారి భార్య మాత్రం ఆరితేరిన పరీక్షకురాల్లా అన్నిటినీ పరిశీలించి చూసి ఒక ఉంగరాన్ని ఎంచుకుంది. దాన్ని ఒక కుర్రవాడు తీసుకొని ముందు నడుస్తూ ఉండగా ఇద్దరూ కొంచెం దూరంలోనే ఉన్న ధర్మకాటా దగ్గరికి వెళ్ళారు. అది ఒక చిన్న గది. అక్కడ ఒకరిద్దరు మనుషులు తప్ప అప్పుడు మరెవరూ లేరు. గదికి మూలగా గాలి కూడా చొరబడని చోటు. సున్నితపు త్రాసు ముందు కూర్చొనుండి జర్రిపోతు వంటి బంగారు హారాన్ని తూకం వేస్తున్నాడు కుమారస్వామి. అతని అందమైన నుదుటి మీద స్వేదబిందువులున్నాయి. రెండు మూడు పొడుగాటి వెంట్రుకలు క్రాపులోంచి విడిపడి నుదుటి మీద పడుతున్నాయి. నిశ్చలంగా ఉన్న యోగిలా అతడు సన్నని ముళ్ళు వంక తదేకంగా చూస్తున్నాడు. శ్రీదేవి ఆసక్తితో చూస్తూ నిల్చుంది. ఆమెకి ఏమోలో కొంచెం భయం కూడా ఉంది. గుమ్మం పక్కగా ఒదిగి నిల్చుని భర్త చూపుల నుంచి తప్పించుకుంటే మంచిది అనుకుంది. ఇంతలో తూకం నిర్ణయం చేసి చీటీ మీద వేసి నగతో సహా అక్కడ వారికిచ్చి పంపించాడు.
ఆ తరువాత ఉంగరాన్ని అందుకుంటూ జడ్జిగారి భార్య వంక చూశాడు. గుర్తుపట్టాడు. నిన్న ఒక ఉంగరం తీసుకెళ్లారుగా మీరు అన్నాడు. ఆమె నవ్వి, అవును, ఇది మరొకటి. మా వారికి నిన్నటి ఉంగరం ఏమీ నచ్చలేదట, అందుకని మళ్ళీ ఈ పూటొచ్చాము అన్నట్టు ఇలా చూడు, ఈ మనిషి ఎవరో శ్రీదేవిని ఇవతలకి లాగుతూ అంది. శ్రీదేవి ఇరుకున పడిపోయింది. ఆమె చీర కొంగు పట్టి లాగటం వల్ల గుమ్మం పక్క నుంచి యువతలకి రాక తప్పలేదు. భయంతో ఆమెకి ముచ్చెమటలు పోశాయి. అది నేను రానని అన్నాను. వస్తే కానీ వీల్లేదని పట్టుబట్టి కూర్చున్నారు. రాక తప్పలేదు తడబడుతూ అంది. కుమారస్వామి చిత్రంగా నవ్వాడు. ఏమీ మాట్లాడకుండా వెనక్కి తిరిగి తన పనిలో లీనమైపోయాడు. ఆ ఉంగరాన్ని తూకం వేసి చీటీ మీద రాసి ఆ కుర్రాడి చేతికిచ్చాడు. తర్వాత వారు యువతలకొచ్చేశారు. ఇంటికొచ్చాక ఆ పూటంతా శ్రీదేవి బాధపడుతూనే గడిపింది. పనంతా పరధ్యానంగానే చేసింది. పొద్దుగూకాక పనులన్నీ పూర్తి చేసుకొని తెల్లని చీర రవికా తొడుక్కొని జడ్జిగారి భార్య పెరటిగోడ మీదుగా అందించిన మల్లెచెండు తల్లో ఉంచుకొని భర్త కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. ఆమెకి లోలోపల భయంగా ఉంది. చెప్పకుండా అలా ఇల్లు వదిలి వెళ్ళినందుకు అతనికి కోపం రావచ్చు. 8 గంటలు దాటిన తర్వాత కుమారస్వామి పై పంచెతో నుదుటి మీద చెమట తుడుచుకుంటూ వాకిలి తడిక తొలగించుకుని లోపలికొచ్చాడు. శ్రీదేవి నిశ్శబ్దంగా అతన్ని అనుసరించి ఇంట్లోకి వెళ్ళి పై పంచె చొక్కా అందుకుంది. తర్వాత పెరట్లోకి వెళ్ళి నీళ్లు తోడింది. ముందు గదిలోకొచ్చి వినయంగా స్నానానికి రండి అని పిలిచికెళ్ళి నీళ్లు సమపాళ్లుగా ఉన్నాయో లేదో అని కొన్ని చేతి మీద పోసుకుని చూసుకుంది. చెంబుతో ముంచి అందించింది. అలా స్నానఘట్టం పూర్తి కాగానే భోజన సమయంలో దగ్గర కూర్చునుండి విసురుతూ శ్రద్ధగా అన్నీ కనుక్కొని వడ్డించింది. అతని భోజనం పూర్తి కాగానే పెరట్లో మంచం వాల్చి నెమ్మదిగా కూర్చోండి అని చెప్పి లోపలికి వెళ్ళింది. చిత్రమేమిటంటే కుమారస్వామి అంతవరకు పల్లెత్తు మాటైనా మాట్లాడలేదు. ఆమె ఆ మౌనమంతా కోపం వల్లే అనుకుంది. తర్వాత తాను కూడా భోజనం చేసి తలుపులన్నీ వేసి వచ్చింది. నిండు జాబిల్లి పలుచని మబ్బుల్ని లెక్క చేయకుండా వెన్నెల వర్షం కురిపిస్తుంది. చల్లగాలి తెరలు తెరలుగా హాయిగా వీస్తుంది. కుమారస్వామి కళ్ళు మూసుకొని వెల్లకిలా పడుకొని ఉన్నాడు. శ్రీదేవి వెళ్ళి అతని పక్కనే కూర్చుంది. ఒక క్షణంసేపు ఊరుకొని తర్వాత ధైర్యం కూడగట్టుకొని నెమ్మదిగా, ఏమండి కోపమా అంది. అతను కళ్ళు తెరిచాడు. ఒక క్షణం ఆమె ముఖంలోకి చూసి ఎందుకు అని అడిగాడు. ఆమె తల వంచుకుంది.
మీకు ముందుగా చెప్పకుండా అలా ఆమె వెంట వచ్చానని అని నెమ్మదిగా అంది. కుమారస్వామి నవ్వాడు. నవ్వుతూనే చేతుల్ని ఆమె చుట్టూ వేసి పిచ్చిదానా అంటూ దగ్గరికి తీసుకున్నాడు. ఆమె ఏదో బరువు దింపినట్టు అమ్మయ్యా అనుకుని నిట్టూర్చింది. తర్వాత నవ్వుతూ ముక్కు మీద వేలేసుకుని, ఇక్కడ ఇవన్నీ తప్పు కదూ, ఎవరైనా చూస్తే అంది. కుమారస్వామి చేతులు ఇవతలికి తీసుకుని చుట్టూ చూశాడు. ఎవరున్నారిక్కడ, ఆ చందమామ తప్ప అన్నాడు. ఆమె గలగలా నవ్వేసింది. ఇది జ్ఞాపకం చేసుకుంటున్న కుమారస్వామి ఉలిక్కిపడి చూశాడు. శ్రీదేవి నిద్రలో నవ్వుతుంది. ఆమె కంఠసీమలో తలతలా మెరుస్తుంది గిల్టాభరణం. నేను ఉట్టి అప్రయోజకుణ్ణి అనుకున్నాడు. తర్వాత అతనికి నిద్ర ముంచుకొచ్చింది. రెండో నాడు ఉదయమే దంపతులిద్దరూ బయలుదేరి స్టేషన్కి వెళ్లారు. కుమారస్వామి తమ ఇద్దరి దుస్తుల్ని ఒక చిన్న పెట్టెలో సర్దాడు. రైలు రాగానే శ్రీదేవిని ఆ పెట్టెతో సహా ఆడవాళ్ల పెట్టెలో ఎక్కించాడు. తాను వేరే చోట వెళ్ళి కూర్చున్నాడు. శ్రీదేవి చుట్టూ చూసింది. ఆమెకి ఎదురుగా కూర్చునున్న స్త్రీకి 30 ఏళ్లుంటాయి. ఆమె పక్కనే చేతి సంచితో మరొక 25 ఏళ్ల పడుచు కూర్చునుంది. మొదట ఆమెకి ఒక చేతి నిండా గాజులు, మెల్లో తలతలలాడే రాళ్ల నెక్లెస్, మరొక చేతికి బంగారు గొలుసు వేసిన వాచి ఉన్నాయి. ఆమె చీర కొంగుతో విసురుకుంటూ, అబ్బబ్బా ఊపిరాడటం లేదు, రైలు కదిలితే కొద్దిగా గాలాడుతుందేమో అంది. శ్రీదేవి ఏమీ మాట్లాడలేదు. ఎదుటామె చూపులు శ్రీదేవి మెడలో ఉన్న నెక్లెస్ మీద పడ్డాయి. ఆమె పక్కనే కూర్చున్న పడుచు మరీ నిర్దయరాలేమో. ఆమె మెడలో మంగళసూత్రాలు కూడా లేవు. ఒక పసుపు తాడు మాత్రం ఉంది. ఆమె వీరిద్దరి వంక తదేకంగా చూస్తుంది. రైలు ప్రయాణం సాగించగానే తెరలు తెరలుగా గాలి వీచటం ప్రారంభించింది. శ్రీదేవి ఎదురుగా కూర్చొని ఉన్న ఆమె నగలలో రోజు రోజుకి వస్తున్న మార్పులని వివరించటం ప్రారంభించింది. ఆమెకి తాను ధరించి ఉన్న రాళ్లహారం మీద మోజుపోయిందట. ఇప్పుడు శ్రీదేవి ధరించిన నెక్లెస్ వంటిదే అందరూ వాడుతున్నారట. ఇలా శ్రీదేవి ఏమీ మాట్లాడకుండానే ఆమె ఉపన్యాసం ఇచ్చి ఉన్నట్టుండి, ఏది ఆ నెక్లెస్ ఒకసారి ఇలా ఇవ్వు తల్లి, చూసి ఇచ్చేస్తాను అని అడిగింది. శ్రీదేవి నుదుటి మీద చెమట బిందువులు నిలిచాయి. ఆమె ఆందోళనని అణుచుకుంటూ నెమ్మదిగా మెల్లో ఉన్న నెక్లెస్ తీసి ఎదుటామెకి అందించింది. మొహం తిప్పుకొని కిటికీలో నుంచి వేగంగా వెనక్కి వెళ్ళిపోతున్న టెలిగ్రాఫ్ స్తంభాల వంక, చెట్ల వంక చూస్తూ కూర్చుంది. ఒక అర నిమిషం ఒక యుగంలా గడిచాక ఆమె శ్రీదేవిని చేత్తో తట్టి పిలిచి, ఇదిగో పెట్టుకోమ్మా, సింపుల్గా ఎంతో బావుంది. నేను కూడా ప్రస్తుతం ఉన్నదాన్ని మార్చి ఇలాంటిదే తీసుకుంటాను. ఈ రాళ్లకు డబ్బు పోయటం దండగా. కొనేటప్పుడు 10లు 20లు చేసే రాళ్ళు అమ్మేటప్పుడు నయా పైసా కూడా చెయ్యవు అన్నట్టు ఇది ఎన్ని సవర్లు తల్లి అంది. శ్రీదేవి నెక్లెస్ మెల్లో ఉంచుకుంటూ వెంటనే 4.5 అనుకుంటాను, అయినా నాకు వివరాలు సరిగ్గా తెలియవు, మా వారే తెచ్చారు అంది. ఒంటి మీద చిన్న మెత్తు బంగారమైనా లేని ఆ మూడో ఆమె శ్రద్ధగా వింటుంది. ఇంతలో బండి ఒక స్టేషన్లో ఆగింది. సన్నగా పొడుగ్గా ఉండి మాసిన పంచే చొక్కా ధరించున్న ఒక నడివయసు వ్యక్తి వచ్చాడు. ఆ మూడో ఆమె దగ్గర సంచి అందుకున్నాడు. ఆమె లేచి దిగిపోతూ శ్రీదేవి మెడవంక ఒకసారి చూసింది. శ్రీదేవి మనసు ఎవరో కెలికినట్టు బాధపడింది. ఆమె దిగిపోగానే కుమారస్వామి వచ్చి ఏమన్నా కావాలా అని అడిగాడు. శ్రీదేవి తల అడ్డంగా ఊపింది. అతను మళ్ళీ వెళ్ళిపోయాడు. ఎదుట ఆమె ముచ్చటపడి మీ ఆయనేగా అని అడిగింది. అవునని తలూపింది శ్రీదేవి. ఆమె ఇంకేమీ అడగలేదు. స్టేషన్లో దిగి దంపతులిద్దరూ నడక సాగించారు. ఇల్లు 60 మైళ్ళ దూరం ఉంటుంది. కుమారస్వామి మొదట్లో, నువ్వు నడవలేవు, బండి మాట్లాడనా అని అడిగాడు. శ్రీదేవి, వద్దు, కాస్త దూరమేగా, నడిచిపోదాం. మళ్ళీ బండి కట్టుకుంటే ఏ అర్ధ రూపాయో ఇచ్చుకోవాలి. చదివింపులకి తెచ్చిన 10 రూపాయలు తప్ప మనకి మళ్ళీ ఛార్జీలకేగా డబ్బుంది అంది. ఇద్దరూ వెళ్ళేసరికి పెళ్ళిళ్ళు హడావుడిగా ఉంది. అందరూ ఏవేవో పనుల మీద హడావుడిగా తిరుగుతున్నారు. పట్టు చీరల జరజరలు, కాలిమెట్టల గనగనలు, గాజుల గలగలలు వీణుల విందుగా వినిపిస్తున్నాయి. వరండాలో మేళం మోగుతుంది. పిల్లలు అటూ ఇటూ గోల చేస్తూ తిరుగుతున్నారు. వరండా దాటి ముందు గదిలోకి వెళ్ళగానే శ్రీదేవి పెద్దక్కగారు చూసి ఎత్తి పొడుపుగా, ఏం తల్లి, 10 రోజుల నాడు శుభలేఖ వేస్తే తీరిగ్గా ముహూర్తం వెలకొచ్చారా అంది. శ్రీదేవి నవ్విందే కాని మారు పలకలేదు. తండ్రి దగ్గరికెళ్ళి కనిపించగానే ఆయన ఏమీ మాట్లాడకుండా తల ఊపి ఆ అని మాత్రం అన్నాడు. కుమారస్వామికి దాహంతో నాలిక పిడిచగట్టుకుని పోతుంది. అతడు వరండాలో చాప మీద కూర్చొని చిన్న వదినగారిని పిలిచి, ఏమండి వదినగారు, కాసిన్ని మంచినీళ్ళు ఇప్పిస్తారా అని అడిగాడు. ఆమె విని లోపలికి వెళ్ళి ఆ పని శ్రీదేవికే చెప్పింది. శ్రీదేవి మంచినీళ్ళు తెచ్చిచ్చి పెట్టె తీసుకుని లోపలికి వెళ్ళింది. తర్వాత ఆమె పెళ్లి కుమారుడి దగ్గరికి వెళ్ళి, ఏరా అన్నయ్య అని పలకరించింది. అతను పక్కకి తిరిగి చూసి, నువ్వా ఇప్పుడటే రావటం? శుభలేఖ వేసి ఎన్నాళ్ళయింది? అంత తీరని ఉద్యోగం చేస్తున్నారా అన్నాడు. శ్రీదేవికి మనసు బాధపడింది. పైకి మాత్రం నవ్వి వెళ్ళిపోయింది.
కుమారస్వామి స్నానం చేసి ఉత్తరం వైపు వరండాలోకి వెళ్ళాడు. అక్కడ ఇంటి పెద్ద అల్లుళ్ళిద్దరూ కూర్చొనున్నారు. పక్కన మరో ముగ్గురు బంధువులు కూడా ఉన్నారు. అందరూ ఖరీదైన పంచెలు, లాల్చీలు ధరించి ఖరీదైన సిగరెట్లు తాగుతున్నారు. కుమారస్వామి ఒక పక్కన నిశ్శబ్దంగా కూర్చుండిపోయాడు. పెద్ద అల్లుళ్ళిద్దరూ సంపన్నులు. వేళ్లకి దగదగా మెరిసే ఉంగరాలు పెట్టుకొనున్నారు. ఒక ఆయన మెడలో సన్నని గొలుసు, పులిగోరు ఉన్నాయి. వారిలో పెద్దల్లుడు మాత్రం కుమారస్వామిని గుర్తించి పలకరించాడు. రెండో ఆయనకు గుర్తురాక అడిగి తెలుసుకొని, ఓహో అలాగా అన్నాడు. తర్వాత అక్కడి వారందరూ పేకలు తెప్పించి ఆడటం ప్రారంభించారు. కుమారస్వామి ఎన్నడూ పేకాడలేదు. దాని గురించి అతనికి ఏమీ తెలియదు కూడా. ఆ ఆట చిత్రంగా ఉంది. రూపాయలు గల్లు గల్లుమని చేతులు మారుతున్నాయి. ఆనాడు భోజనాలైన తర్వాత ఆడవాళ్ళందరూ విశ్రాంతిగా హాల్లో కూర్చొనుండగా ఒక విశేషం జరిగింది. శ్రీదేవి దూరపు మేనత్త ఒక ఆమె, ఏమే నీ మొగుడు ఇప్పుడేం చేస్తున్నాడు? ఏమైనా సంపాదన ఉందా లేదా అని అడిగింది. శ్రీదేవి ఏం మాట్లాడలేదు. ఆమె పెద్దక్కగారు వెంటనే అందుకుంది. మెడపట్టనని ఆభరణాలు ధరించి ఉంది. వాటిని సర్దుకుంటూ, ఆ అతనేమి సంపాదిస్తాడు? మొన్నొచ్చినప్పుడు కూడా చూశాంగా, చిన్న మెత్తు బంగారమైనా లేదు. తిండికి కూడా లోటు లేకుండా జరుగుతుందో లేదో అనుమానమే అంది. చిన్నక్కగారు నవ్వుతూ శ్రీదేవి వంక చూసి ఆశ్చర్యపోయింది. శ్రీదేవి భుజాల మీదుగా కప్పుకున్న పమిటి కొంగు కొంచెం జారింది. మబ్బు తెరల నుండి విడివడిన చంద్రరేఖల నెక్లెస్ ఆమె కంట పడింది. ఆమె వెంటనే, ఏదో చేయించాడే మరిదిగారు అంటూ శ్రీదేవి మెడలో నుంచి ఆ నెక్లెస్ని యువతలకి తీసింది. దాని వెంటనే రెండు పేటల సైకిల్ గొలుసు కూడా యువతలకొచ్చింది. శ్రీదేవి నుదుట పట్టిన చెమటని కొంగుతో అద్దుకుంటూ తల వంచుకుని కూర్చుండిపోయింది. కొన్ని క్షణాల నిశ్శబ్దం. అందరూ ఆ రెండు వస్తువుల్ని చేతుల్లోకి తీసుకుని చూస్తూ తమకి తోచిన వ్యాఖ్యానాలు చేస్తున్నారు. ఇప్పుడు రాళ్ల నగలు ఫ్యాషన్ కాదు, ఇలాంటివే బావుంటాయి. నేను మామిడి పిందెల నెక్లెస్ తీసుకుందామనుకున్నాను. తీరా విచారిస్తే మా ఊళ్ళో చేసినవి తయారుగా లేవు. సింపుల్గా ఫస్ట్గా ఉంది కదూ. మళ్ళీ ఒక క్షణం నిశ్శబ్దం. శ్రీదేవి మేనత్త ఆ నెక్లెస్ని వెలుగుకు ఎదురుగా ఉంచి చూసి ఆననే అంది. ఇదేంటే అమ్మాయి, ఇదేం బంగారమే, తేడా కనిపిస్తుందే. శ్రీదేవి లేచి విసవిసా లోపలికి వెళ్ళిపోయి పక్క గదిలో తలుపు చాటున నిల్చుంది. అవతలి వారి మాటలు వినిపిస్తూనే ఉన్నాయి. ఇవి గోల్డ్ కవరింగ్ నగలేమోనే. నేనప్పుడే అనుకున్నాను, ఆ వాజమ్మ గురిగింజ ఎత్తు బంగారమైనా కొనగలడా?
అప్రయోజకుడు, ఏమీ లేకపోయినా నయమే, గిల్టు నగలు కొనిపెడతాడా? శ్రీదేవి కళ్ళనీరు కార్చుకుంటూ పెరటిలో నూతి పళ్ళెం మీదకి వెళ్ళి నిల్చుంది. ఒక ముసలామె అందర్నీ మందలించింది. మీకసలు బుద్ధుల్లేవు, వాళ్ళ జోలి మీకెందుకే? ఇన్నాళ్ళు వాళ్ళ ఆలనా పాలనా ఎవరైనా పట్టించుకున్నారు గనకనా? పాపం ఆ కుర్రవాడిని అంటున్నారు. మీరేనాడైనా ఒక వడ్ల గింజ ఎత్తు బంగారం పెట్టారా దానికి? సిగ్గు లేకపోతే సరే, నోరు మొయ్యండి అంటూ గిల్టు నగల్ని తీసుకుని శ్రీదేవి దగ్గరకు వచ్చింది. ఆమె ఎవరో దూరపు బంధువు. ఆ క్షణంలో తల్లే అలా వచ్చిందనిపించింది. శ్రీదేవి ఆమె భుజం మీద తలవాల్చి వెక్కి వెక్కి ఏడ్చింది. కుమారస్వామి మంచినీళ్ల కోసం వచ్చి సంగతి తెలుసుకొని ముఖం కందగడ్డలా చేసుకుని మంచినీళ్ళు అడగకుండానే విసవిస వరండాలోకి వెళ్ళిపోయాడు. శ్రీదేవి ఆ ముసలామె భుజం మీద తలవాల్చి దుఃఖిస్తున్న దృశ్యం అతన్ని కదిలించి వేసింది. అతను ఉసూరని నిట్టూరుస్తూనే చాప మీద కూలబడ్డాడు. పక్క వీధిలోనే ఆడపెళ్లి వారిల్లు. ఆ రాత్రి పెళ్ళైపోగానే కుమారస్వామి బయలుదేరి శ్రీదేవితో, నేను వెళ్తున్నాను, నువ్వు 2 రోజుల పాటు ఉంటావా అన్నాడు. ఆమె తల అడ్డంగా ఊపి, ఆహా, ఇక్కడుండను, మిమ్మల్ని వదిలి అస్సలు ఉండలేను, ఇద్దరం వెళ్ళిపోదాం పదండి అంది. వాళ్ళిద్దరూ ప్రయాణమవుతున్నారని తెలిసినా కూడా తండ్రి ఏమీ మాట్లాడలేదు. ఒక చీర, పంచెల చాపు తెచ్చి తాంబూలంతో సహా ఇద్దరికీ ఇచ్చాడు. శ్రీదేవికి కళ్ళ వెంట నీళ్లు తిరిగాయి. ఇక మళ్ళీ ఇక్కడికి రాబోయేది లేదు అనుకుని ఆమె కన్నీళ్లు ఒత్తుకుంటూ దగ్గర్లో ఉన్న అన్నగారికి చెప్పి బయలుదేరింది. ఆమె అక్కలిద్దరూ అప్పుడక్కడ లేరు. ఆ ముసలామె వీధి గుమ్మం దాకా వచ్చి, వెళ్ళిరా తల్లి, వీళ్ళ సంగతి మనకి తెలియందేముంది, పశుప్రాయులు, నువ్వేమీ బాధపడకు అంటూ బాధగా సాగనంపింది. ఆనాడు రాత్రి వెన్నెల పుచ్చపువ్వు లాంటిది. జాబిల్లి మబ్బు తెరల్ని చీల్చుకుంటూ బయటకొచ్చి వెలుగుల్ని కుమ్మరిస్తుంది. కుమారస్వామి పెరటి పంచెలో వెల్లకిలా పడుకునున్నాడు. కొన్ని నిమిషాల తర్వాత శ్రీదేవి చేతిలో మంచినీళ్ల చెంబుతో వచ్చింది. చెంబుని గడపలో ఉంచి భర్త పక్కన కూర్చుంది. అతను ముఖం తిప్పుకున్నాడు. ఇటు చూడరు, నా మీద కోపమెందుకు, నేనేం చేశానని అని అడిగింది. అతనేమీ మాట్లాడలేదు. ఆమె ఒక క్షణం ఆగి తన మెడలో ఉన్న గిల్టు నగని దూరంగా విసిరిపారేసింది. ఇప్పుడు నా వంక చూడండి, తిరగండి అతన్ని తన వైపు తిప్పుకుంటూ అంది. కుమారస్వామి రెండు చేతులతో ఆమెను దగ్గరికి తీసుకున్నాడు. శ్రీదేవికి అతని కళ్ళల్లో నీళ్లు తగిలాయి. ఆమె చేత్తో అతని కళ్ళు తుడుస్తూ, తప్పు కాదు, వాళ్ళ గురించి అసలు ఆలోచించకండి. ఈ నగలే గిల్టువి, కానీ ఆ మనుషులే గిల్టు వాళ్ళు. మీ అంత మంచివారెక్కడైనా ఉంటారా? మీరు రత్నం, మిగిలిన వాళ్ళు రాళ్ళు అంది. 1962 జూన్ 15వ తేదీన ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ప్రచురించబడింది. కథ సమాప్తం. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.